కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటనపై అమెరికాలో పలుచోట్ల వైద్యులు ఆందోళన చేపట్టారు. హ్యూస్టన్, టెక్సాస్ మెడికల్ సెంటర్కు చెందిన వైద్యులు, ఆరోగ్య సంరక్షణ నిపుణులు, మరికొన్ని వైద్య సంస్థలకు చెందిన సిబ్బంది నిరసనల్లో పాల్గొన్నారు. వీరిలో చాలామంది భారత్లో వైద్య శిక్షణ పొందారు. విధి నిర్వహణలో హత్యాచారానికి గురైన జూనియర్ వైద్యురాలికి న్యాయం జరిగేలా అంతా కలిసి రావాలని ప్లకార్డులు ప్రదర్శించారు. ప్రాణాలు కాపాడే వైద్యుల ప్రాణాలు రక్షించాలని నినదించారు. భారత్లోని ఆసుపత్రుల్లో వైద్యులపై హింసను అరికట్టడానికి, నిందితులను శిక్షించడానికి నిర్ణయాత్మక, సమర్థవంతమైన చట్టం లేకపోవడం ఏళ్లుగా అందరినీ కలవరపెడుతోందన్నారు.
మెడికల్ కాలేజ్ లో చదివాను. దాదాపు అమెరికా వచ్చి ఇరవై రెండేళ్ళు అవుతుంది. ఈ రీసెంట్ గా కోల్కతాలో జరిగిన సంఘటన మమ్మల్ని అందరినీ చాలా కుదిపివేసిందండి. ఇంత అత్యంత దారుణంగా, పాశవికంగా చంపారు ఒక డాక్టర్ ని, డ్యూటీలో ఉన్న డాక్టర్ ని. మేమంతా ఇక్కడ నిన్న యుఎస్ మొత్తం వేరియస్ ప్లేసెస్ లో అందరం కలిసి ఆమ్, ప్రదర్శన చేసామండి. ఆ, మాకు అంతే ఇదిగా చాలా బాధగా అనిపించింది. సో it's very important అండి. Work place safety, work place security అనేది చాలా ఇంపార్టెంట్. భయంతో ఎవరు వర్క్ చేయలేరు. వాళ్ళకి కంప్లీట్ స్వాతంత్రం ఉండాలి. వాళ్ళ ఎందుకంటే వాళ్ళు వేరే మనిషితో డీల్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ట్రీట్మెంట్ తో డీల్ డీల్ చేస్తున్నారు, వాళ్ళని బెటర్ చేయడానికి డీల్ డీల్ చేస్తున్నారు. కానీ వాళ్ళకే ప్రొటెక్షన్ లేకపోతే ఆ, ఇంకెక్కడ ప్రొటెక్షన్ ఉండదు.